నా పేరు మారుతి నారాయణ చక్రవర్తి నేను బాగరబడ మాజీ ఎమ్మెల్యే మారుతి ఆదిగారి అబ్బాయి నేను కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం ఎంతో శ్రమించి ఎన్నో విధాలుగా కృషి చేసి పార్టీ చెప్పినటువంటి కార్యక్రమం అన్ని చేసుకుంటూ వచ్చి టికెట్ ఆశించాను ఆశించిన మొదటి వ్యక్తి నేను టికెట్ నాకు ఇవ్వకుండా అధిష్టానం ఎక్కడో శ్రీకాకుళం పని చేసినటువంటి బౌలి తాతారావు డాక్టర్ గారికి ఇచ్చారు దాని నుంచి మా దగ్గర దగ్గరలో ఉన్నటువంటి మొత్తం కమిటీ అందరితో మాట్లాడుకుని ఈరోజు నామినేషన్ రావాల్సిన జరిగింది అలాగే మరి కాంగ్రెస్ పార్టీ రబ్యర్థిగా నిలబడడానికి నేను అంతా సహకారం కోరాను సహకారం కోనేది వెళ్ళా కూడా మేము కూడా మీ అందరికీ సపోర్ట్ చేస్తాం సార్ మీరే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు ఏ కార్యక్రమం మీతో పాటు మేము వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా మీ వెనకాల ఉండే దాన్ని అంటే మీకు నడిపిస్తాం మీరు రబెలబెదిగా నామినేషన్ చేయండి మీకు సపోర్ట్ గా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది దానివల్ల నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రబడబ్దిగా నామినేషన్ వేశాను అధిష్టానం ఇప్పటికైనా గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పటికైనా నన్ను గుర్తించి నలుగురు మండల ప్రెసిడెంట్లు ఒక టౌన్ ప్రెసిడెంట్ అలాగే జిల్లా చెందినటువంటి ఉపాధ్యక్షులు అలాగే సెక్రటరీలు నాతో ఉన్నారు మీరు వీడియోలు కూడా చూసుకోవచ్చు ఫోటోలు చూసుకోవచ్చు ఇప్పుడు నామినేషన్ ఇవ్వడానికి వాళ్ళు కూడా నేను తోడుకొని వచ్చాను అందరూ నాతో గా ఉన్నారు అధిష్టానం ఒకసారి దయచేసి మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి నాకు బి ఫార్మం బి టూ ఫార్మం నాకు ఇప్పటికేసారి కోరుచున్నాను దీనికి నేను ఎంతో రుణమడి ఉంటాను కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఇంకా కృషి చేస్తానని అలాగే యాభై ఓట్లు యాభై వేల ఓట్ల వరకు వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తానని మనసారి నిన్న మంది చేసుకున్నాను జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్